కొంత ఇన్ఫర్మేషన్ మీకు ఈ మొక్కల గురించి చెప్తారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మానవతా కార్యకర్తలకు మానవత్వం పరవళిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు వారు. గుంటూరు పట్టణంలో మనకి సుపరిచితులు, మన ఇన్స్టిట్యూట్కి చాలా అవసరాలు తీరుస్తున్నారు వారు. ముఖ్యంగా రీసెంట్గా వారు మనకి ఒక కూలర్ కూడా పంపించారు, వాటర్ కూలర్ మన కింద కారిడార్లో కనిపిస్తుంది పోర్టికోలో. డాక్టర్ ఎల్ఆర్ రత్తయ్య గారు, రిటైర్డ్ డైరెక్టర్ పీజీ స్టడీస్, వారు ప్లాంట్ పెథాలజీలో అస్సాం అగ్రికల్చర్ యూనివర్సిటీలో పనిచేశారు 2004 వరకు. ఆ తర్వాత కూడా విశ్రాంతి సమయంలో కూడా విశ్రాంతి తీసుకోకుండా పదవి విరమణ తర్వాత కూడా మొక్కే తానే తానే మొక్కే బతుకుతూ ఉన్నారు. ఎందుకనంటే మనందరూ సింపుల్ చిన్న లాజిక్, అందరూ వస్తాం వెళ్తాం, వెళ్ళేది వరకు అందరూ తెలుసు ఎక్కడి నుంచి వస్తాం ఎక్కడి నుంచి వెళ్తాము. అక్కడ వెళ్ళే దగ్గర నుంచే వస్తాయి మనకి ఏదో వచ్చినా, మనం ఏం తినాలన్నా ఏం తాగాలన్నా అక్కడి నుంచే వస్తాయి. కనీసం దాని గురించి మనం ఆలోచన చేయం. మళ్ళీ మనం టెక్నాలజీలో ఉన్నాము, సూపర్ డూపర్ అంటాం, ఎక్కడికో వెళ్ళిపోతున్నాం, ఆకాశాల్లో వెళ్తున్నాం, గగనయానాలు చేస్తున్నాం. కానీ ఒక నేల, భూమి, పృథ్వీ, దాని నుంచి మనం ఎంతో రుణం పొందాము, రుణపడి ఉన్నాం వాటికి. ఎందుకంటే మొక్క పెరగకపోతే మనకేమొస్తుంది? మన ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? మనకే కాదు, సకల జంతు జీవాలకు కూడా ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి మొక్కలు ఇంపార్టెంట్, మొక్కలు పెంచాలని ఒకప్పుడు చెప్పక్కర్లే, ఇప్పుడు దురదృష్టం చెప్పాల్సి వస్తుంది. ఉమామహేశ్వరరావు గారు తీసుకొచ్చారు కొన్ని మొక్కలు. ఈ మానవతలో మనమందరం కూడా, I think నేను కూడా సభ్యుడిని అనుకుంటున్నాను నేను, అంతేనా? ఉమా చెప్పాలి, నేను అన్నా కదా ఇందులో. ఓకే, thank you. రూపాయి ఇచ్చిన సన్మార్గం అంటే సత్సంగానికి దగ్గరగా ఉండండి అనేవారు. సో ఆ కార్యక్రమంలో ఇలాంటి చక్కటి మహానుభావులు వచ్చారు ఇక్కడ. వీరందరూ కూడా వయసు నెంబరే వాళ్ళకి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన డాక్టర్ ఎల్ఆర్ రత్తయ్య గారిని మిమ్మల్ని ఉద్దేశించి కొద్దిగా ప్రసంగించాలని కోరుతున్నాం. సమయాభావం వల్ల లతయ్య వారు చాలా చక్కగా మాట్లాడతారట. ధన్యవాదాలు సార్.
ప్రిన్సిపాల్ గారు, శేఖర్ గారు, సాంబశివరావు గారు, మన members, I'm really excited to meet all of you. Each one of you is a dynamite. You have so much energy. Huh?
మీలో ఎంతమంది ఐఏఎస్ సివిల్స్కి రాయాలనుకుంటున్నారు? Wow, girls, boys, <laughs> good <laughs> good. Civil సర్వీసెస్కి you work very hard. <laughs> 8 లక్షల మంది, 10% is intelligence. <laughs> An average person is using only 10% of his brain capacity. Remaining 90% remains unutilized, dormant. You have to use maximum your brain capacity. Huh? Okay. నేను 60 సంవత్సరాల క్రితం మేము చదువుకునేప్పుడు స్కూల్లో, 5వ తరగతి స్కూల్లో ఒక ఇన్సిడెంట్, ఒక స్టోరీ చెప్తాను. <laughs> కొంతమంది మీకు తెలుసు. 5వ క్లాస్.